8కి అయితే వ్యాన్ వస్తుంది, ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్తారు. అంతకుముందు నేనే వదిలిపెట్టేదాన్ని, ఇప్పుడైతే వాళ్ళ నాన్న వదిలిపెట్టాలని చెప్పేసి అడిగారు. ఇంకా చాలా రోజుల నుంచి వాళ్ళ నాన్నే వదిలిపెడుతున్నారు.
తర్వాత
తర్వాత చెత్తబండి అయితే వచ్చింది. ఉదయాన్నే అయితే అందరూ ఉంటారు, ఇంక ఎండబడింది కాబట్టి అందరూ పనులకి వెళ్ళిపోయారు. ఇంకా ఫోటో అయితే తీయమని చెప్పాడు. ఇంక రోజు మా ఆయన అయితే తీసేవాడు. ఇంకా నా దగ్గర వాట్సాప్ లేదు కదా అని చెప్పేసరికి వెళ్ళిపోయాడు.
బండి
వచ్చినప్పుడల్లా ఒక ఫోటో తీసి పైకి పెట్టాలి. పైకి పెట్టేది ఏందమ్మా అని మాత్రం అనమాకండి, ఎందుకంటే మా ఊర్లో అందరూ అలానే అంటారు. వాళ్ళంటే చదువుకోలేదు కాబట్టి అలా అంటారు, నీకేమి అయినా చదువుకొని ఏం లాభం చెప్పండి, మన వల్ల ఏమీ లాభం లేదు. మా morning routine రోజు ఇలానే ఉంటుంది అంటే అసలు ఉండదు. ఇప్పుడు ఈరోజు బట్టలు ఉతికాను కదా, రేపు ఉతకను అనమాట. 2 రోజులకు ఒకసారి ఉతుకుతాను. వాషింగ్ మిషన్ ఉంది, దాంట్లో క్వాలిటీని బట్టి వేస్తాను అనమాట. ఇంకా ముడతలు పోయేటి పిల్లలు ఇవి అవన్నీ ఉసుముతాను. ఇంకా బండల్లాగా ఉంటాయి కదా, ఆ బట్టలు అయితే దాంట్లో వేస్తాను. నా ఆత్రానికి భలే సరిపోయిందిలే. కాసేపు అయినా ఒళ్ళాడనీయకుండా ఆమన వేసైనా బరువుకు తట్టుకోలేక తీగ తెగిపోయింది. డబల్కి డబల్ పని అయిపోయింది.